నీ భారము యెహోవా మీద మోపుము,
మోపము, నీ భారము యెహోవా మీద మోపము అంటే నువ్వు ఏ భారము, ఏ దుఃఖము, ఏ అలజడ, ఏ కలవరము, ఏ నిస్పృహ, ఏ నిరాశ, ఏ మానసిక ఒత్తిడైతే ఉందో ఆ భారాన్ని నువ్వు యెహోవా మీద మోపాలి. అనగా transfer of your burdens. You have to transfer your anxiety, your depression, your fears, whatever you are going through, you have to do a transfer. అనగా మోపాలి. ఆయన మోపిన ఎడల
ఆయనే నిన్ను ఆదుకొనును.
అది ఆయనే నిన్ను ఆదుకొనను. ఆయన నిన్ను ఆదుకునే దేవుడు. ఈరోజు నీకేది అర్థమైనా అర్థం కాకపోయినా ఆదుకునే దేవుడు, నీ భారాన్ని మోచే దేవుడు కాదు. అనేక సార్లు మన భారాన్ని మోయాలంటే, మన కష్టం వచ్చిందంటే జనాలు పారిపోతారు. తోబుట్లు కానీ, స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ పారిపోతారు. ఎందుకు వచ్చిందిరా బాబు ఈ కష్టం అని. మన దేవుడు, మనం సేవించే దేవుడు, మనం నమ్మే దేవుడు, మన భారములు మోచే దేవుడు. షెకెము అనే పురములోకి నువ్వు రావాలి ఈరోజు, నువ్వు నమ్మాలి. అనగా భుజము, భుజ స్కంధాల మీద మోచే దేవుడు కాదు. చంటి పాపలని ఏ రీతిగా భుజం మీద ఎత్తుకొని కాపాడే దేవుడు, అదే రీతిగా నశించు వారిని వెదికి రక్షించి ఆయన భుజస్కంధము మీద మోపి ఆయన భారములన్నీ తీసుకొని నిన్ను కాపాడే దేవుడు ఆయనే అని ప్రభువారు చెప్తున్న మాట. నమ్ముతావా ఈరోజు? భుజము అనగా ఆయన భారములను మోసేది. అదే యెహోషువ గ్రంథము ఇరవై అధ్యాయము ఏడవ వచనం.
అప్పుడు వారు నఫ్తాలీయుల మన్యములోని గలిలయలో కెదెషును, ఎఫ్రాయిమీయుల మన్యమందలి షెకెమును, యూదా వంశస్థుల మన్యమందలి హెబ్రోనును.
అది యూదా వంశంలోని హెబ్రోనును. హెబ్రోను అనగా సహవాసము. పరిశుద్ధ జీవితము జీవిస్తున్నాం. ఆయన నీ భారమును యెహోవా మీద మోసి నిన్ను ఆదుకునే దేవుడు అని నమ్మావు. నీ విశ్వాస యాత్రలో ముందుకు వెళ్తున్నప్పుడు నీకేం కావాలి అనగా సహవాసం కావాలి. అనగా హెబ్రోను అనే అనే పట్టణము, హెబ్రోను అనే ఆశ్రయపురములోకి నువ్వు రావాలి. కదేషులోకి వచ్చావు, షెకెములోకి వచ్చావు. అనేక సార్లు కొంతమంది ఏం చేస్తారంటే పరిశుద్ధ జీవితం జీవిస్తానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తన వాళ్ళ భారాలు వేస్తారు కానీ హెబ్రోన్లోకి రారు, అంటే సహవాసంలోకి రారు. అక్కడే అపవాది పట్టుకుంటాడు. జాగ్రత్త సుమా. మనం సహవాసము మొట్టమొదటిగా తండ్రితో సహవాసం, యేసు ప్రభుతో సహవాసం. చూడండి, నేను మీకు ఒక వాక్యం చూస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనము.
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
అది చూసారా? మన సహవాసం ఎవరితో? తండ్రితో, తన కుమారుడైన యేసు ప్రభుతో. మొట్టమొదటిగా మన సహవాసము తండ్రితో, కుమారునితో. మన సహవాసము ప్రభుతో ఉండాలి. ఉన్నది. Do have fellowship with God? అంటే ఏ రీతిగా నా ఫెలోషిప్ అని అనవచ్చు. మనము ఫెలోషిప్ ఏ రీతిగా ఉండాలి అనగా మనం దేవుని వాక్యం చదువుటలో. ఫెలోషిప్ ఏ రీతిగా ఉండాలి అనగా సమయము గడుపుటలో. Quiet time, quiet time.
Quiet time. అనేకులు యవనస్తులు నన్ను అడుగుతూ ఉంటారు, అన్న మేము క్వైట్ టైం ఏ రీతిగా చేయాలి అన్న. క్వైట్ టైం అనగా నాకు ఇప్పుడు ఉదయకాలం I like to be fresh, దేవునితో సమయం గడపాలంటే చాలా మార్నింగ్ ఫ్రెష్. కొంతమందికి మార్నింగ్ వీలు కాదు, నైట్ పండుకునే ముందు. ఏ సమయమైనా ప్రొద్దున కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు, కానీ ఒక కేటాయించిన సమయం, that is called quiet time. అనగా మీకు మీరు ఏకాంత సమయం, దేవునితో ఏకాంత సమయం. ఏకాంత సమయం గడిపేటప్పుడు మూడు విషయాలు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటిగా స్థలం is important. ఒక ఒక ప్లేస్ నిర్ణయించుకోవాలి ఏకాంతముగా ఉండటానికి. అంటే గడబడిలో లేకపోతే ఇంట్లో గోల జరుగుతున్నప్పుడు ఎక్కడో కాదు, ఒక ఒక ప్రశాంతమైన ప్రదేశం మీరు ఎంచుకోవాలి. Quiet time, place. Number two, prayer, ప్రార్థన. స్థలమే కాకుండా ప్రార్థన is very important. ఆ ప్రార్థన చేస్తుండగా మీరు చదువుతున్న వాగ్దానములు మీరు స్వతంత్రించుకోవాలి. Promise, place, prayer and promise is the quiet time how that you spend. అనేక సార్లు నీ నా జీవితంలో ఒక ప్రదేశంలో మనము ఎంచుకోము, ఇంకో ప్రదేశంలో ప్రార్థన చేయము. దేవుని మనం వాక్యం చదువుతుండగా ఈ వాక్యము నాకు స్వతంత్రము, ఈ వాగ్దానము నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు ఈ వాక్యం ద్వారా, ఈ వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని మనము అనేక సార్లు గమనించము. పరిశుద్ధ జీవితము జీవిస్తున్న కదేశు అనే పురంలోకి వచ్చిన నీవు షెకెము అని నీ భారము దేవునిపై వేస్తూ విశ్వాస యాత్రలో ముందు కొనసాగిస్తుండగా నీకు కావాల్సింది హెబ్రోను అనే పురము అవసరము, నీకు సహవాసము అవసరం.